నమస్తే రైతులందరికీ. చూడండి, పత్తి పంటలు అయితే గుండుకైతే కొడుతున్నాను. ఇది వేరే పొలము. చూడండి ఏ విధంగా ఉందో పంట. చాలామంది స్ప్రే ఎప్పుడు కొట్టాలని ఆలోచన చేస్తూ ఉంటారు. ఒకవేళ మీరు స్ప్రే కొట్టాలనుకుంటే చూడండి, ఒకవేళ మీరు స్ప్రే కొట్టాలనుకుంటే ఈ ఆకులు అనేది ఈ విధంగా చూడండి, కిందగా చూడండి, ఈ విధంగా పేనుబంక నల్లి ఏమైనా మీకు కనబడింది అనుకో, అప్పుడు స్ప్రే చేయాల్సి అయితే ఉంటుంది. ఎవరైతే దఫా ఎరువులు ఎవరైతే వేసుకోలేదో ఖచ్చితంగా వేసుకోండి. ఎరువులు వేస్తేనే మనకు యూరియా డిఏపీలు వేస్తేనే మనకు మొక్క అనేది పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. చూడండి పంట అనేది ఈ మొక్క ఒకసారి అయితే ఎరువులు అయితే వేయడం అయితే జరిగింది. ఇంకొకటి రైతులకు చెప్పడం ఏంటంటే ఆల్ క్లియర్ అనే మందు రావడం అయితే జరిగింది. ఎవరికైనా ఆల్ క్లియర్ మందు కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, పంపిస్తాను. పాత పోయిన సంవత్సరం తీసుకున్న రైతులు కూడా ఒకవేళ ఈ వీడియో చూసే రైతులు ఎవరైనా ఆల్ క్లియర్ ఇక చూడు ఇప్పుడే పండుకున్నాయి, ఇట్లా ఆపి ఇట్లా వచ్చేసిన పండుకున్నాయి. ఎవరైనా ఆల్ క్లియర్ మందు స్ప్రే చేసిన వీడియో చూసిన రైతులు ఎవరైనా ఉంటే ఎలా పనిచేసింది కూడా కామెంట్ చేయండి. ఆల్ క్లియర్ మందు రావడం ఈ రోజు అయితే రావడం అయితే జరిగింది. ఇందులో కూడా నేను ఫస్ట్ స్ప్రే ఆల్ క్లియరే కొద్దామని ఆగినాను, లేదంటే ఇప్పటి వరకు స్ప్రే కొట్టేవాని, ఆల్ క్లియర్ కొడదామని ఆగినాను. చూడండి, ఎందుకంటే జర గ్రోత్ తగ్గింది ఒకటేసారి. మొత్తం పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, గ్రోతింగ్, సైడ్ కొమ్మలు కూడా ఎగ్దమ్ వస్తాయి. ఒక పది పదిహేను రోజులు దమ్. అసలు నువ్వు పంట ఏ విధంగా ఫస్ట్ ఎట్లా ఉంది, కొట్టిన తర్వాత ఎట్లా ఉంది నువ్వు మర్చిపోతావు, అట్లా ఆ విధంగా ఉంటుంది. ఎందుకంటే నాలుగు సంవత్సరాల నుంచి అదే మందు కొడుతున్నాము. చాలామంది రైతులు కూడా ఈ ఆల్ క్లియరే కొడుతున్నారు. Thank you. ఇక ఇంకా కొద్దిగా ఉంది, ఇవి ఇట్లే ఉన్నాం అనుకో ఇంక అట్లే పండుకుంటాయి కాబట్టి ఒక గంట అయితే అయిపోతుంది, కొట్టి ఇంటికి పోవాలి. ఇక గుర్తుపెట్టుకోండి, ఆల్ క్లియర్ అయితే రావడం అయితే జరిగింది. హై ఏం చెట్లు కానీ అమ్మ చూడండి, ఇది మన పరిస్థితి. ఓకే, ఆహా ఆహా, ఓకే రైతులన్న.